Friends, welcome to my channel Tasty mani friends. వచ్చేసి వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డిఅన్నారం పండ్ల మార్కెట్ batasingaram ఫ్రెండ్స్. వచ్చేసి batasingaram మార్కెట్ వచ్చేసి ఇది విజయవాడ హైవే రోడ్ వచ్చేసి మన ఎల్బీనగర్ నుంచి ఐద్నగర్, ఐద్నగర్ నుంచి మెట్టు అంటే రామోజీ ఫిల్మ్ సిటీ, రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి 5 కిలోమీటర్ రావాలి. ఓ వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డిఅన్నారం ఉంటుంది పండ్ల మార్కెట్. ఆ నుంచి లెఫ్ట్ సైడ్ మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే.
కాకి మణి అన్నకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి brother.
Okay, thank you.
Thank you.
Hi అన్న.
హాయ్ మణి.
ఇది అరటిగొల్ల అండి?
అవును.
ఇది క్వాలిటీ ఏంది, దీని పేరు?
కర్పూరం, కర్పూరం.
కర్పూరం. ఎన్ని గొలగ ఎంతనా?
గెల 650.
650. తక్కువ?
తక్కువ అయితే 550.
550.
గెల చిన్న సైజు ఉంటే రేట్ తక్కువ ఇస్తుంది.
గొల పెద్దగా ఉంటే రేట్ ఎక్కువ.
ఇప్పుడు ఉంది రేటు, నాలుగు రోజులు పోతే మళ్ళీ రేట్ డౌన్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు పండగలు ఉంది కాబట్టి కొంచెం రేట్ ఉంది. పండుగలు అయితే రేట్ డౌన్ వస్తుంది.
ఎన్ని వస్తాయి గొర్రెలు వచ్చేసి?
గెలలో వచ్చేసి 18 డజన్లు అలా వస్తాయి.
18 డజన్లు అంటే
18, 20 డజన్ల దగ్గర కూడా వస్తాయి. పెద్ద గెలలు.
పెద్ద గొర్రెలా?
చూడు, ఇది పెద్దగా ఉంది గెల.
ఏమి తెగుతలేక ఇది కొయ్యి లేకుంటే తెంపుతూ చూద్దాం. అట్లా చూపిస్తే మనకి జర మంచిగా నీట్గా ఉంటుంది. ఓకే రైట్, బాగున్నాయి అన్న. కర్పూరం, కర్పూరం దీని పేరు. టేస్ట్ బాగుంటుందా అన్న?
టేస్ట్ సూపర్ ఉంటుంది.
ఇవన్నీ కచ్చేట్టుంది, ఈరోజు తినట్టుంది.
ఈరోజు దిగింది మాల్.
ఓకే అన్న, ఓకే అన్న, రైట్. బ్లాక్ గ్రేప్స్ ఉంది. బ్లాక్ గ్రేప్స్ అయితే ఇగో బండి ఎక్కుతుంది, తీసేస్తారు, బండి అయితే తీస్తారు, ఆడ పెడుతురు. ఇగో తమ్ముడు అయితే మొత్తం బండి ఎక్కిండు పైకి. ఎన్ని కేజీలు ఉంటుంది అనేది?
ఇది 13 కిలోలు అన్న బాక్సు.
13 కేజీలు. ఏం రేట్ అనేది?
ఇది 650 ఉందన్న.
మాల్ నెట్ ఎంత వస్తుంది వెయిట్? Net weight
net weight అంగూరు వచ్చేసి 10 కిలోలు.
10 కేజీలు. మాల్ టాప్ మాల్ ఉందన్న, మంచి క్వాలిటీ బాగుంది. ఇగో బ్లాక్ చూసుకోండి ఫ్రెండ్స్. ఇది batasingaram మార్కెట్ అన్న. డైలీ రేట్ మారుతుంది అన్న?
డైలీ రేట్ మారుతుందన్న.
ఇది ఎక్కడ వస్తుందా మాల్ ఇది?
బెంగళూరు చిక్కబళ్ళాపూర్ నుంచి వస్తుందన్న.
బెంగళూరు. ఓకే ఓకే రైట్ అన్న. बोलो बोलो, 70, 75, 80, 90, 90, 90, 90 రూపాయలు, 90, 90, 90, 90, 90, 90, 90 రూపాయలు, 90.
ఏ
90.
माल माल
बोलो जी, बोलो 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 ना बोलो साहिबा बोल। 80, 85, 85, 90, 90, 90.
90.
4 number.
बोलो, बोलो.
90.
बोलो नाम. 90, 95, 95, 100 रुपये, 15 रुपये, 105, 105, 105 रुपये, 105, 105 रुपये. चलो आगे.
105.
आगे इधर आ जाओ. हाँ. ओहो, ये भी गुलाब के पड़ा रहते, ये माल रहता जी, ये भी अरे जी, अरे 150 रुपये. हाँ, बोलो.
गगन दिखा जंप.
90 रुपये, 90 रुपये, 90 रुपये, 90 रुपये, 90 रुपये, 90 रुपये, 90, 90, 90, 90.
सात है, सात.
हाँ, इसके ऊपर पलटा है. बोले नाम, ये भी गुलाब के माल माल रहता जी, ये भी है. बोले नाम, ये सात 95 रुपये, 95, 95 रुपये, 95, 95, 95 रुपये, 95 रुपये, 95 रुपये, 95, 95 रुपये. अनवर भाई, ये 11 है, ये सीना के बोलो. बोलो, बोलो.
भैया.
ओ, गोविंद. 75 रुपये, 80 रुपये, चार पाँच तरफ 85 रुपये, 85 రూపాయలు, 85 రూపాయలు, అన్న, మంచిగా ఉంటుంది మాల్. 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85. అన్న, తీసుకో, మాల్ బాగుంటుంది. 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు. అన్నా, ఇదే తీసుకున్నా.
చూడండి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. రేటు డైలీ రేటు మారుతుంటుంది. 500 నుంచి 2500, 2000, 2500, 1600, 1500, క్వాలిటీని బట్టి ఉంటుంది.
हाँ भैया, हेलो।
ఎన్ని 10 కేజీల బాక్స్ ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకోండి. ఇది పెద్ద సైజు ఉంది. పెద్ద సైజు క్వాలిటీ అయితే బాగుంటుంది. చూడండి.
110 पूरा निकलेंगे, गिनू क्या? गिनू?
లోపల గింజలు అన్నీ ఎర్రగా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి.
गारंटी निकलेंगे, 10 కిలో గ్యారంటీ रहेगा।
క్వాలిటీ బాగుంటాయి. క్వాలిటీని బట్టి రేటు.
ఇది సైజ్ పెద్దగా ఉందన్న, ఇది వచ్చేసి.
ఏం రేటు వస్తాను ఒకలా పెద్దగా ఉంది రేటు?
అన్న, ఇది 1350 అన్న.
1350.
1350 ఇది.
1350 అంటే ఇదైతేనా?
ఇది 1150 అన్న.
1150 చెప్పిన.
1150. కొంచెం సైజ్ చిన్నగా ఉంది, 65 కాయలు వస్తాయి అన్న ఇంట్లో.
అన్ని
ఇంట్లో 65 వస్తాయి, ఇంట్లో 55, 60 కాయలు వస్తాయి.
పెద్దగా ఉంటుంది. ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
10 కిలో గ్యారంటీ అన్న ఈ బాక్సులు ఏదైనా తీసుకున్నా.
10 కేజీలు గ్యారంటీ ఏదైనా సరే. ఓకే Okay okay.
ఏదైనా 10 kilo guarantee.